అందరూ వచ్చేసామండి ఇక రాజమండ్రి పై నుంచి రైలు కిమ్మ నుంచి లండన్ నుంచి లడికి రాత్రి వచ్చేసానండి నేను వస్తా వస్తా తరగతి మీ కొరికాయ గుమ్మడికాయ బంగారాన్ని తీసుకొస్తా కుక్క ముట్టుకోకుండా కుక్క తోకముట్టుకుంది విజయవాడ కుక్క ఒక్క తోకముట్టుకున్న బంగారం మళ్ళీ మీరు ముట్టుకుంటారా లేదని ఏడిగిరి పాలయాలు పెట్టిచ్చేసి ఏట్లో పడే పిచ్చానండి మూడు కోట్లు తీసుకెళ్లి ముఖాలలో పడేసాను మా ఇంట్లో కోట్లు కుక్కలు తింటే అండి లక్షలు లక్కలు తినేత ఏళ్ళు ఎలుకలు తినేసి చేవలు తినేసేదాన్ని ఇక కాగితాలు కట్టు ఉంటే కాగితలు తీసుకెళ్ళిపోతాం మాకు పొయ్యిలో ఎండి ఇంట్లో బంగారం ఉందండి కాకపోతే ఇంట్లో వాళ్ళు అసత్తోలు బియ్యం లేక ఎండిపోతున్నారు గురుగారు మీకు ఏమైనా డబ్బుకి కానీ ధాన్యానికి కానీ ఏమైనా లోటుగా ఉంటే మా కౌర్జాన్ని మేము పంపించేస్తాం మా అడ్రస్ మండలం మాది యాగారం దాని పక్కనే ఉండదండి అడిగి పక్కన పిల్లడి మా ఊరు దానికి మా అడ్రస్ కి సాయంకాలం ఉత్తరం రాసేసి లో ఇకొకంట పొయ్యిలో వేసేది మీరు పరిగెత్తుకుంటూ వచ్చేసి వంటకాల ఒకటి పదింటికి నేను మూడింటికి మురకాయలోకి అందించేస్తాను డబ్బు పగిలిపోయిన వాడ మీద వచ్చేస్తాను మీ పది కోట్లు మరి డబ్బు అక్కడ బుట్టతం తీసి అట్ట మీద పెట్టిన అప్పుడు నేను చదువుల కాడ బాగా పాస్ అయ్యామండి నేను చదువు సాయంత్రాల వారికి చదివేలాండి గుడి తాలు గుండీలు దాకా వచ్చేసి పాఠాలు పాదాల వరకు వచ్చేస్తే ఇంగ్లీష్ ఈ పరిగెట్టేసి చదువు ఎక్కువైపోయి అబ్బాయి గారి సంతకం పెడతాం మర్చిపోయి సోనియా గాంధీ గారి దగ్గరికి ఉద్యోగం పెడిగాను అండి రాజీవ్ గాంధీ గారు రాసిచ్చారు ఈ ఊళ్ళో ఉద్యోగం ఎక్కడైతే సంతకాలు చేసే పని ఉండదు ఈ ఊళ్ళో ఉద్యోగం రాశాక ఒక పని దొరికింది అండి మధ్యలో ముసలి ముసలతో ఉండకడతాయని పొద్దున్న మా డిపార్ట్మెంట్కి ఆర్డర్ వచ్చింది ముస్లిం ముసలాళ్ళు ఉన్నా కాని అత్తగొడకుంటారు అందుకని ముస్లిం ముసలు అందరూ తీసుకెళ్ళి మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర చేర్పిస్తుంది గురువు గారు మా ఊళ్ళో ఏప్రాల్ పండగలు అయిపోతున్నాపరాలు ఏప్రాల్ ఏప్రాల్ పోట్లాడుకుంటే నాబరాలు బాగా ఇప్పుడు నవరాత్రి గారు వెళ్ళి చొం చేస్తుంటే మనసూపు గారు వెళ్ళి మూడిస్తుంటే కర్ణం గారు వెళ్ళి కాయిత్యాలు రాత్రి పెసిరింటి గారు వెళ్ళి పెళ్లి చేశారు ఇప్పుడు ఆ పెళ్లి భోజనాలకు ఎక్కించుల వారు ఊపిలే నిమానాన్ని పంపించారండి అండి నిమానానికి ఊరు చివరికి వచ్చాక ఊపిలెక్కిపోయిపోయి కృష్ణా నదిలో పడిపోయింది నేను వచ్చి వచ్చింది ఊపాచారధ్యం మీరు ఐదు వందలు ఆరు వందలు ఇచ్చారంటే సాధ్య డబ్బులు పెట్టుకుని వెళ్ళి కాపి కాకినాడ వెళ్ళి కాపీ అక్కడ మీ పేరు పేపర్లు ఈ ఈసారి గారు ఇప్పుడు రాబోయే కాలానికి కాబోయే సీఎం గారు మీ పేరు పేపర్లు వేయించేస్తానండి ఈనాడు పేపర్లో వేయించానంటే ఆంధ్రజ్యోతులు అక్షరాలు లేకపోకుండా వచ్చారు చదువుల్లో చదివచ్చు చదువుల్లో త్వరగారు మన ఊరంతా ఖాళీగా ఉందని సాయంకాలం మన ఊరు కాళంలో కరువు మీటింగ్ పెట్టిస్తున్నా మీరు అంతా వచ్చేయండి ఇప్పుడు కాలంలో కరువు మీటింగ్ పెట్టించి నూతులో టిక్కెంట్లు ఇప్పించి ఏట్లో సినిమా చూపించి బుడమేట్లో చూపిస్తున్నా బుర్రత అక్కడ నీటి మీద తామరాకులు వేసి తామరాకుల మీద కుర్చీలు వేసి కుర్చీల మీద కూర్చోబెట్టించి మనిషికి యాభై వేలు లోన్ ఇప్పించారు ద్వరగారు ఇప్పుడు మాకు ఏడు అంతరాలు మేడం పాతిక పాడు గేదలు పది మంది పాలేళ్లు ఏడు దున్నపోతలు ఉంటాయండి మా ఇంట్లో పొద్దున్నేళ్లగితే పాడిగేతలు పాలన్నీ పిండేసి పాలేలా పోచేస్తాను దొంగపోతుల పాలు మా ఇంట్లో వాళ్ళకి ఎగజూరే కానీ గురువు గారు మాకు ఎగసాయం ఏమైనా తక్కువ ఉంది అనుకున్నారా ఏట్లో ఏడు వందల ఎకరాలు మాదేనండి సంవత్సరంలో సాగు మాట ఉంది ఎకరాలు ఉంటే ఎకరాలుంటేసేవాడు కృష్ణానదిలో బ్యారేజ్ కట్టే పక్కన యాభై ఐదు ఎకరాలు నా ఉందండి నేను ఆటలు ఏమేమి పండిస్తున్నాను అనుకున్నారు ఈ మధ్య జనాలు అంతా ఎక్క ఎక్కలు తంటే ఎక్కువ వచ్చేస్తున్నాయి బీబీట్లుంటే సుఖాలు లేతాయి చిక్కిపోతుంటే సింగ లేతున్నారు మసూరులు తింటే మతిలు పోతున్నాయి అని చెప్పి ఇప్పుడు నేను సేమలతో సముద్రం మధ్యని దున్నించి నక్కలతో నారు తెప్పించి చుంచులతో ఊడిపిచ్చి ఎలుకలతో పోపించి కాకులతో కాటా పెట్టిస్తే ఎకరానికి తొంభై ఐదు బత్తాలు పడుతున్నాయి పాకలేనొట్టు మీకు ఏమైనా కావాలంటే చెప్పండి సాయంకాలం ఆఫీస్ పడిపోతున్నా ఒక లారీలో మరి వచ్చిన కొడువ లేదు లచ్చలకు వచ్చినా కరువు లేదు కోట్లు కుక్కలు తినేసినా లక్షలు నక్కలు తినేసినా కానీ మేము కాపీ దగ్గర కూడా కాకినాడ వెళ్ళిపోవాలి బొంచ్ చేస్తాకి బొమ్మ వెళ్ళిపోవాలి నిత్ర చేస్తాకి నేల వెళ్ళిపోవాలి ఈ మధ్యన ఏది చూడాలి